ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి నాయకులకు మరియు సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కడప పట్టణం నందు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా, 68వ వర్ధంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారికి పూలమాల వేసిన తర్వాత వెంటనే R&B guest హౌస్కి వచ్చి గతంలో పనిచేస్తున్నటువంటి పాలెం సంజీవయ్య గారిని జిల్లా అధ్యక్షుల నుంచి జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఈరోజు ప్రమోట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా కడప నగర అధ్యక్షులుగా ఉన్నటువంటి చెంచుల డేవిడ్ సత్యరాజు గారిని ఈరోజు కడప జిల్లా ఏపీ రాష్ట్ర మాల మహానాడు సంఘంలో నియమించడం జరిగింది. ఈనాటి నుంచి జిల్లా అధ్యక్షులుగా చెంచుల డేవిడ్ సత్యరాజు గారు మరియు జిల్లా గౌరవ అధ్యక్షులుగా పాలెం సంజీవయ్య గారు కొనసాగుతారు. మరి ముఖ్యంగా వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, మనము ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఏ విధమైనటువంటి ఇబ్బందులు అంటే, మాదిగ సోదరులు వచ్చేసి కేవలము మాలల మీద అనవసరమైనటువంటి నిందలు వేస్తూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది కేవలం తప్పుడు ఆలోచనే తప్ప వాస్తవం కాదు. మాలలకు మాదిగలకు మధ్య ఎటువంటి వ్యత్యాసాలు లేవు. ఎందుకు లేవంటే, ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి 59 కులాలకు ఒకటే అర్హత ఉంది. 59 కులాలకు ఒకటే అర్హత ఉంది. ఒకటే అర్హత ఏంట్రా అంటే, వాళ్ళు చదువుకోవడానికి కానీ, ఈ సమాజంలో బ్రతకడానికి కానీ, వాళ్ళు ఎటువంటి చదువు చదువుకున్నా కానీ వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హాస్టల్స్లో కానీ, కాలేజీలలో కానీ, స్కూళ్ళల్లో కానీ చదవడానికి వాళ్ళకు కూడా సేమ్ అర్హత ఉంది. మరి మాలలు స్పెషల్గా ఎలా దోచుకున్నారు? దోచుకోవడానికి ఏమన్నా స్పెషల్గా మాలలకు ఏమైనా రిజర్వేషన్ వేరే ఏమన్నా ఉందా? లేదంటే మాల కులానికి మాత్రం సపరేట్ ఏదైనా ఉందా? అవి లేవు, అవి అందరికీ తెలుసు. మరి కష్టపడి చదువుకుంటేనే ప్రయోజకులు అవుతారు. అది మాలలలో కావచ్చు, మాదిగ సోదరులలో కావచ్చు. ఆ విషయాన్ని మాదిగ సోదరులు గుర్తించాలా. కేవలం మాలల మీద అనవసరమైన నిందలు వేయడం అది కరెక్ట్ కాదు. ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో మన చెంచుల డేవిడ్ సత్యరాజు గారు కానీ, పాలెం సంజీవయ్య గారు కానీ కష్టపడి జన సమీకరణ చేసి ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్ను తిప్పి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా వీళ్ళకు ఎందుకు ఆ విషయంగా తెలియజేస్తున్నానంటే, ప్రస్తుతము ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు క్రిమి లేయర్ అనేటువంటి పద్ధతిని దీని వెనకాలే వస్తుంది. అది ఏ విధంగా మనకు, మన ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా ఇబ్బంది పెడుతుందిరా అంటే, క్రిమిలేయర్ అనే పద్ధతి ద్వారా ఎస్సీలలో చిన్నపాటి జాబు వచ్చినా ఆ జాబు వచ్చిన కుటుంబానికి రిజర్వేషన్లు కోల్పోతాం. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. క్రిమిలేయర్ అనేటువంటిది ABCD వర్గీకరణ. ABCD వర్గీకరణ అంటే అది అగ్రవర్ణాలలో బీసీలకు కావచ్చు, ఓసీలకు కావచ్చు వర్తించుతుంది. ఎందుకంటే వాళ్ళల్లో అంటరానితనము, అవమానకరాలు లేవు. వాళ్ళు పేదవాళ్ళైనా రెడ్లు రెడ్లే, ఏదైనా కానీ వాళ్ళకంటూ ఒక స్థాయి ఉంటుంది, వాళ్ళకు ఆస్తులు లేకపోయినా. కానీ ఇక్కడ ఆస్తులు ఉన్నా మాలోడు మాలోడే, మాదిగోడు మాదిగోడే అనేటువంటిది ఈ సమాజంలో కొనసాగుతూ ఉంది. అది వాస్తవం. డాక్టరే కావచ్చు మాలనా, వాడు కోటీశ్వరుడే కావచ్చు మాలనా, ఇటువంటి సమాజంలో అవి ఎక్కడికి పోవు ఎంత ఆస్తులున్నా. అందుకు ఎస్సీ జాబితాలో ఈ మాల మాదిగలు 59 కులాలు ఎందుకు చేర్చబడ్డాయిరా ఎస్సీలలో అంటే, కేవలం సమాజంలో అంటరానితనం అనేది ఉంది కాబట్టి, అవమానం అనేది ఉంది కాబట్టి ఆ జాబితాలో చేర్చబడ్డాయి. ఈ క్రిమిలేయర్ అనే పద్ధతి ద్వారా కేవలం ఉద్యోగం వచ్చిందని చెప్పేసి వాళ్ళకి ఆ రిజర్వేషన్ తీసే ఆలోచన, ఆ కుట్ర ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయాన్ని మాదిగ సోదరులు గమనించాలా. మాల సోదరులు గమనించారు కాబట్టి, మేల్కొని ఉన్నారు కాబట్టి ఈరోజు దానికోసం ఎదురు తిరిగి సుప్రీంకోర్టును కూడా ఎదిరించి అదే అడ్డుకుంటామని చెప్పేసి ఇప్పుడు మీటింగ్లు పెట్టడము, జన సమీకరణ చేయడం జరుగుతూ ఉంది. ఆ విషయం గమనించండి, మీరు కూడా తెలుసుకోండి. కేవలం మందకృష్ణ గారు తన స్వార్థ లాభం కోసం నేను వాళ్ళు నాకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చే వద్దన్నే, ఎమ్మెల్యేలుగా నాకు ఇస్తానంటే వద్దన్నే అంటున్నాడు. కేవలం ప్యాకేజీ తీసుకొని ఇవి వద్దన్నాడు, ప్యాకేజీ తీసుకొని ఇవి వద్దన్నాడు. ఇది వాస్తవం. గతంలో ఆయన స్థాయి ఏంది, ఈరోజు ఆయన స్థాయి ఏంది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబంలో ఏ స్థాయిలో ఉన్నారు వాళ్ళ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, అది ఆలోచించండి. కాబట్టి సోదరులారా, మాదిగ సోదరులకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు గమనించండి. ఒకరి మాట విని జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితి తెచ్చుకోకండి. మీరందరూ లబ్ధి పొందింది ఏమి లేదు, కేవలము మందకృష్ణ గారు మాత్రమే లబ్ధి పొందినారు. ఆ విషయం గమనించండి. ఇదే మన ఈ 30 సంవత్సరాల ఉద్యమాన్ని మనము వర్గీకరణ కోసం కాకుండా రాజ్యాధికారం కోసం ట్రై చేసింటే, రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసింటే ఈ పాటికి రాజ్యాధికారం ఖచ్చితంగా మనకు వచ్చిండు, వస్తుందని కూడా అగ్రవర్ణాలకు తెలుసు, మనల్ని పాలించే నాయకులకు తెలుసు ఖచ్చితంగా మనకు రాజ్యాధికారం వస్తుందని. మనకు రాజ్యాధికారం రాకూడదనే మందకృష్ణ గారిని డబ్బు పెట్టుకొని వాళ్ళు ఈరోజు వర్గీకరణ యుద్ధం స్టార్ట్ చేసి మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కానీ, రిజర్వేషన్ ఫలాలు కానీ రాకోకుండా అడ్డుకుంటున్నారు తెలివిగా. ఆ విషయం తెలియని మందకృష్ణ గారు వాళ్లకు తొత్తు అయిపోయి వాళ్ళు ఇచ్చేటువంటి ప్యాకేజీ తీసుకొని ఈరోజు మన మీద లేనిపోని మాటలు, మీ నాయన వల్ల కాదు, మాలల నాయన వల్ల కాదు, వాళ్ళ నాయన వల్ల కాదు అంటున్నాడు. ఎంతసేపు మనం తిట్టాలనుకుంటే మీ నాయన వల్ల కాదురా అని మనం కూడా తిట్టగలం. కానీ మనం సంస్కారవంతులం, మాలలం సంస్కారవంతులం. కాబట్టి సంస్కారవంతంగానే మనము ఆ యొక్క క్రిమిలేయర్ను, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తిప్పికొట్టే విషయంగా మనమందరం కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ చెంచుల డేవిడ్ సత్యరాజు గారికి, జిల్లా అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, జిల్లా గౌరవాధ్యక్షులకు తెలియజేయడం ఏంటంటే, మీరు ఖచ్చితంగా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, ఈ జిల్లా స్థాయి వరకు మీకున్నటువంటి ఏవైతే మీకున్నటువంటి ఈ జిల్లా అధ్యక్షులుగా కొనసాగే హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఖచ్చితంగా దృష్టి పెట్టి ఖచ్చితంగా కమిటీలు, అన్ని కమిటీలు ఫిలప్ చేసి మీకున్నటువంటి బాధ్యతను సక్రమంగా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Johar doctor BR Ambedkar. దళితుల ఐక్యత. దళితుల ఐక్యత.
విజయశేఖర్ నాయకత్వం, విజయశేఖర్ గారి నాయకత్వం, విజయశేఖర్ గారి నాయకత్వం.